Hello hi friends, Bigg Boss Telugu ఎనిమిదవ సీజన్ రాబోతుండగా దీనికోసం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక చూస్తూ చూస్తూనే ఈ ఏడాదిలో సగం పూర్తయిపోయింది. సో బిగ్ బాస్ హడావుడి కూడా మొదలవుతుంది. ఈ తరుణంలో ఈసారి సీజన్ తాలూకా డేట్ అండ్ కంటెస్టెంట్స్ పేర్లు లీక్ అయ్యాయి. కాగా ప్రస్తుతం ఉన్న బజ్ అండ్ కొన్ని అంతర్గత వర్గాల ప్రకారం ఈసారి సీజన్ ఈ సెప్టెంబర్ ఎనిమిది నుంచి మొదలు కానుంది అట. కాగా ఈసారి కూడా నాగార్జునే హోస్ట్ అంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇక ఈసారి కంటెస్టెంట్స్ పేర్ల విషయానికి వస్తే కాస్త బాగా తెలిసిన పేర్లే స్టార్ మావారు పట్టుకున్నారు అనిపిస్తుంది. ఇవి చూస్తే ఇందులో యంగ్ హీరో రాజ్ తరుణ్ ఉన్నాడట. ఇంకా రీసెంట్ కాంట్రవర్సీ కిరాక్ ఆర్పీ, ప్రముఖ నటి సురేఖ వాణి, తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ అయిన బర్రెలక్క, ఇంకా యాంకర్ రీతు పేర్లు ఇప్పుడు బయటకు వచ్చాయి. అలాగే కుమారి ఆంటీ, కుషిత కళ్ళపు, బుల్లెట్ భాస్కర్, చమ్మక్ చంద్ర, ప్రణయ్ అమృత, జబర్దస్త్ వర్ష, బంచిక్ బబ్లు, సోషల్ మీడియా ఫేమ్ సోనియా సింగ్, ఇంకా నటి హేమ పేరు కూడా మరోసారి పరిశీలనలో ఉందట. కాగా వీరిలో కొందరు సినిమా పరంగా మంచి పాపులర్ అయ్యి ఫేడ్ అవుట్ అయిన వారు అయితే ఇంకొందరు సోషల్ మీడియాలో స్మాల్ స్క్రీన్ పై పాపులర్ అయిన వారు అని చెప్పాలి. ఈ మొత్తం ఉంటే ఈసారి ఆట మరింత రసవత్తరంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే రానున్న రోజుల్లో మరికొందరు పేర్లు కూడా బయటకి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక మరి ఇదే అఫీషియల్ లిస్ట్గా బయటకి వస్తుందా లేదా అనేది మాత్రం ఇంకొంతకాలం ఆగి చూడాల్సిందే. ప్రస్తుతమైతే స్టార్ మావారు సెట్ వర్క్స్ అండ్ కంటెస్టెంట్స్ పేర్లు ఫైనల్ చేయడంలో బిజీగా ఉన్నారట. Friends, please subscribe, like, comment.